నమస్కారం అండి, నేను మీ Agnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు సో మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ గ్రహం నెగిటివ్ ఉంటే దాని నెగిటివ్ సిమ్టమ్స్ ఏమొస్తాయి, దానికి ఏం రెమెడీ చేసుకోవాలో మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే రాహు. జాతకంలో రాహు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక మగ వ్యక్తికి కానీ రాహు జాతకంలో బాలేడు అనుకోండి, రాహు ఏం చేస్తాడంటే ఒక పట్టుదలనిస్తాడు. నువ్వు నేను ఖచ్చితంగా నేను అచీవ్ చేయాలి. నేను ఇప్పుడు ఎంతోమందికి ఏంటంటే ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఒక బిజినెస్ పర్సన్స్ కావచ్చు, లేదా ఒక ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, లేదా సినిమా ఇండస్ట్రీ కావచ్చు, లేదా స్క్రిప్ట్ రైటర్స్ కావచ్చు, వీళ్ళ జాతకాలు మంచి సక్సెస్ఫుల్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా వాళ్ళు మంచి స్టార్టింగ్ నుంచి ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ న్యూమరాలజికల్గా చూసినా వాళ్ళ జాతకాలు ఒకసారి అబ్జర్వ్ చేసి చూసినప్పటికి కూడా జాతకంలో రాహు పొజిషన్ ఎక్సలెంట్. ధోని గారు చూడండి మీరు, మా రజనీకాంత్ గారు చూడండి మీరు, ఎలా ఉంది అక్కడ రాహు స్థితి. రాహు ఒక్క బాలేడు అనుకోండి, రాహు ఏంటి మన బుధుడు బుద్ధికారకుడు అయితే రాహు ఆలోచన కారకుడు. మనం ఆలోచన ఎలా చేస్తాం, ఒక పాజిటివ్ ఆలోచనతో అప్రోచ్ అవుతామా, లేదనుకుంటే ఒక ఆలోచన చాలామంది ఏం చేస్తారంటే ఇది చేద్దాం రా అని చెప్పి దానికి లాస్ట్ స్టేజ్ దాకా వెళ్ళిపోయి అమ్మ నేను చేయగలుగుతానా లేదా అని చెప్పి డ్రాప్ అయిపోతారు. అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాల్సింది వాడికి రాహు బాగాలేడు అన్నట్టు సిమ్టమ్ ఇది ఇస్తుంది నీకు. అలాగే నిత్యం కూడా నెగిటివ్ థాట్స్ ఎక్కువగా మాట్లాడటం, కఠినంగా మాట్లాడటం. ఇప్పుడు ఎంతోమంది నేను చూసి అక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మని కానీ, అక్కని కానీ, చెల్లెని కానీ, తమ్ముని కానీ, నాన్నని కానీ అడ్డమైన భాషలలో తిట్టడం ఉంటారు చూడండి, రాహు బాలేడు. ఆటోమేటిక్ నేను చెప్తున్నాను సెకండ్, ఫిఫ్త్ లేదా ఎయిత్ హౌస్లో రాహు వాణిని దూషణ చేసేస్తాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అప్పుడు వాళ్ళకి మనం అర్థం చేసుకోవాలి, వీడి అమ్మ వీడు రాహు బాలేడు, జాగ్రత్త ఉండాలి, వీడి నోటితోటి వచ్చేది ప్రతిదీ కూడా కఠినంగా వస్తుంది మాట. దాంతోపాటు చిన్న వయసులో ఏదో వికలాంగతత్వం రావటం, యాక్సిడెంట్ అయ్యి ఏదో ఒక చిన్న వయసులో ఫ్రాక్చర్ అయ్యి కొంచెం హ్యాండిక్యాప్ అవ్వటం కూడా వాళ్ళ జాతకంలో కూడా మీరు చూడండి, రాహు నెగిటివ్ ప్లేస్లో లేకపోతే నన్ను అడగండి. నా పదమూడు సంవత్సరాల్లో నేను ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటూ వస్తున్నాం మనం. ఎందుకు మనం గైడ్ చేయాలి. ఒకవేళ దేవుడి దేవుళ్ళ ఆ ఇన్సిడెంట్ జరగక ముందే మన దగ్గరకు వచ్చారనుకోండి, ఓరు నాయన నీకు ఇది ఉంది జాతకంలో, నువ్వు జాగ్రత్త, బండి మీద వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్ తోటి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, వాడి కర్మ బాగుండి వాడు విన్నాడంటే బయటపడతాడు. దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటే అంత పెద్ద బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకుండా చిన్నదాంతో వెళ్ళిపోతాడు. అలాగే ఏది చదివినా గుర్తుకుండకపోవటం. చాలామంది మీరు చూడండి, నా కొడుకు చదువుతున్నా, నా బిడ్డ చదువుతున్నా, నా తమ్ముడు చదువుతుండు, కానీ ఎగ్జామ్ హాల్ దగ్గరికి వెళ్ళేసరికి లేదా మనం ఇంటర్వ్యూకి వెళ్తున్నాం అక్కడికి వెళ్ళేసరికి సడన్గా కాన్ఫిడెన్స్ లెవెల్ డౌన్ అయిపోవటం, భయం ఎక్కువ కావటం, అది మెమొరీ పవర్ ఉండకపోవటం, రాహు నెగిటివ్ ఉన్నాడు. నీకు బుధుడు చంద్రుడు బాగున్నా రాహు బాగలేడా, ఆటోమేటిక్ సిమ్టమ్స్ వస్తాయి పక్కా. ఎందుకంటే చంద్రుడు మనశ్శాంతి కారకుడు. అరే ఆలోచనే కరెక్ట్ లేదురా బాబు, నీకు మనశ్శాంతి ఏం చేసుకుంటావు, నెత్తులు కొట్టుకుంటావు. ఫస్ట్ ఆలోచన, ఆలోచన విజన్ సాధించాలి అన్న పట్టుదల లేనిది నీకు బుద్ధి బలం ఉంటే ఏంది, నీకు జ్ఞాపక శక్తి ఉంటే ఏంది? ఆలోచన లేదా నీకు? ఆలోచన ఇచ్చేటోడు రాహువా, పట్టుదల ఇచ్చేటోడు రాహువా, డిసిప్లిన్ ఇచ్చే శని భగవానుడు. కానీ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయాలి. కొంతమంది ఉంటారు చూడు, వాడు ఆ పని పట్టుకున్నాడు అంటే అటు చేసేదాకా వదలడు, ఇరవై గంటలు చదువుతాడు, డే అండ్ నైట్ కష్టపడతాడు, తిండి తినడు. అట్లాంటి వాళ్ళు జాతకంలో చూడండి మీరు, రాహు ఎంత మంచి పొజిషన్లో ఉంటాడు. కానీ సిక్స్త్లో థర్డ్ హౌస్లో కానీ, సిక్స్త్లో కానీ, లేదా టెన్ లెవెన్లో కానీ, కొన్ని సందర్భాల్లో ట్వెల్త్లో కూడా మంచి కొన్ని ప్లేసెస్లో ఉన్నప్పుడు మంచి యోగాన్ని ఇస్తాడు. అది ఎవడు అబ్జర్వ్ చేయడు. వాని కిస్మత్ బాగుండి వాడు అట్లా చదువుకుంటూ వచ్చింది. అరే నువ్వు కూడా అవ్వచ్చురా బాబు, నువ్వు అబ్జర్వ్ చేయి అసలు ఏ ప్లానెట్ ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటుంది అనేది. కాబట్టి ఈ సిమ్టమ్స్ వస్తున్నాయంటే రాహు నెగిటివ్ ఉన్నాడు, చేతులకు దెబ్బలు తగిలినాయి, చెయ్యి చిన్న వయసులోనే twenty eight to twenty nine ఇయర్స్లో చేతులు ఏమైనా ఫ్రాక్చర్ అయ్యాయి, నాకు రాహు నెగిటివ్లో ఉన్నాడు. దాంతోపాటు కిడ్నీలలో స్టోన్స్ వచ్చాయి, రాహు నెగిటివ్లో ఉన్నాడు. నేను చెప్తున్నాను కదా పక్కా, నీ ఫ్రెండ్స్లలో నీ రిలేటివ్స్లో ఎవరికైనా కిడ్నీస్లో స్టోన్స్ వచ్చినాయా, ఆయన జాతకం తీసి చూడు, రాహు నెగిటివ్ లేడా? రాహు నెగిటివ్ ఉండి ఆ దశాంతర దశలోనే ఇన్సిడెంట్ జరుగుతుంది. ఎందుకు జరగదు? మనం గెస్ చేయొచ్చు, ముందు చేసి చెప్పొచ్చు ఈ స్థితి రాబోతుంది. కాబట్టి ఏం చేయాలి గురువుగారు అంటే నిత్యం దుర్గామాత ఆరాధన చేయటం మొదలుపెట్టేసాయి. ప్రతి బుధవారం రోజు, శనివారం రోజు దుర్గామాత ఆరాధన చేయటం మొదలుపెట్టు, బెల్లమన్నం పంచడం మొదలుపెట్టు, కుంకుమార్చన చేపి దుర్గామాతకి. ఈ రెండు రోజులు బుధవారం శనివారం నియమం పెట్టుకో, లిక్కర్ కానీ నాన్ వెజ్ కానీ అవాయిడ్ చేయి. అలాగే మీ అత్తగారింటి నుంచి ఒకవేళ నీకు సిమ్టమ్స్ వస్తున్నాయంటే అత్తగారింటి నుంచి రూపాయి కూడా తీసుకోకు, కట్నం తీసుకున్నావా బర్బాద్ అయిపోతావు. చాలామందికి ఏంటంటే కట్నం తీసుకొని లేదా ఏదైనా బంగారం ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళకి రాహు నెగిటివ్లో ఉన్న వాళ్ళు ఫైనాన్షియల్గా within two and half to three years లోపల కొలాప్స్ అయిన జాతకాలు నేను మస్తు చూసిన. కాబట్టి అత్తగారింటి నుంచి ఏమీ తీసుకోకు, అక్కడ నుంచి ఒక పిన్నీస్ కూడా తీసుకోకు, అవాయిడ్ చేయి. నీ వల్ల అయితే నువ్వు వాళ్ళకి సేవ చేయి, నీ అత్తమామకు సేవ చేసుకో, రాహు ఆటోమేటిక్గా బలపడతాడు. అలాగే నిత్యం కూడా ఏదైనా దర్గా లేదన్నా, ఇప్పుడు మనకు పెద్దోళ్ళు ఒకటి చెప్తారు, ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రలో ఏంటంటే చెట్ల కిందకి వెళ్ళి తినరండి అంటారు. ఎవరు చేస్తున్నావు నువ్వు పరిహారం తెలుసా అసలు? అది రాహు రిలేటెడ్ పరిహారమే. ఎక్కడైతే ఓపెన్ ప్లేస్ ఓపెన్ ప్లేస్ ఉంటుందో చెట్లు, అక్కడ పోయి నువ్వు కూర్చొని తినటం వల్ల ఏమవుతాయంటే రాహు శని ఇద్దరు బలపడతారు, ఆదాయం పెరుగుతుంది, పనులలో ఆలస్యం తగ్గి పనులలో వర్క్ అనేది ఫాస్ట్ అవుతుంది. అది మనకు తెలియదు, ఏదో పోతున్నాం అంటే పోతున్నాం తప్ప అందులో ఎవరు ఏ గ్రహానికి సంబంధించిన శాంతి వస్తుందనేది తెలియదు. కొంతమంది అట్లా చెట్లలోకి పోయి వచ్చిన తర్వాత ఇమీడియట్లీ ఇంట్లోకి వచ్చి సిక్ అయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు మీరే అబ్జర్వ్ చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత సిక్ అవ్వటం లేదా బండి మీదకి వెళ్ళి పట్టడం, ఎందుకు అది జరుగుతుంది? అది నీకు రాహు పాజిటివ్లో ఉన్నప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి అది చేసి వచ్చావు కాబట్టి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ నీ మీద ఉంటుంది. నేను చూసాను జాతకాలలో ఎన్నో, వాళ్ళు వచ్చి ఇప్పుడు దెబ్బ తగిలింది అంటే అమ్మ నువ్వు ఇట్లా ఏమైనా వెళ్ళావా, నీకు రాహు మంచి పొజిషన్లో ఉన్నావు, అట్లా వెళ్ళకు, అలాంటి ప్లేసెస్కి వెళ్ళకమ్మా, అవాయిడ్ చేయి. మరి ఎలాంటి ప్లేసెస్కి వెళ్ళాలంటే ఏదైనా ఓపెన్ ప్లేస్లో గుడి ఉంటే ఆ గుడికి పోయిరా. ఇప్పుడు సంఘీ ఉంది, అలాంటి టెంపుల్కి వెళ్ళు, అక్కడికి వెళ్ళేసిరా, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. ఇలాంటిది ఒకవేళ రాహు బాలేనప్పుడు ఈ రెమెడీస్ చేయాలి. అలాగే గోమాతకు ప్రతి బుధవారం రోజు కొంచెం బెల్లం పెట్టడం, ఎక్కువ క్వాంటిటీ కాకుండా బెల్లం పెట్టడం అలవాటు చేసుకోండి. ప్రతి బుధవారం రోజు శివలింగానికి అభిషేకం చేయించండి, చెరుకు రసంతో చెరుకు రసంతో అభిషేకం చేయించండి. అలాగే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ అరటి తోట మీకు దగ్గరలో ఉందా, లేదా ఒక అరటి చెట్టు ఉందా, మంచి దాని కింద కూర్చొని హనుమాన్ చాలీసా చదవండి ప్రతి బుధ శనివారం రోజు. ఆటోమేటిక్ రాహు ఒక పాజిటివ్లోకి వస్తాడు. రాహు కానీ జాతకంలో పాజిటివ్ ఉంటే వాడు ఒక మంచి మ్యాథమెటిషియను, స్టాక్ మార్కెట్లో కింగ్. అంటే లెక్కలల్లో ఆలోచన ఎంత పెద్ద చేయగలుగుతాడు అంటే అంత ఆలోచన బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ ఆలోచన ఒక్కటి ఇచ్చేదే రాహు. ఎందుకంటే నా దగ్గర ఫిజికల్గా నాకు కుజుడు ఉన్న స్ట్రెంత్ ఉందంటే ఏం చేయలేవు. ఇప్పుడు దున్నపోతు కూడా స్ట్రెంత్ ఉంటుంది, కానీ ఏం చేస్తుంది, ఇట్లా ఓ అంటే ఇట్లనే పోతుంది. అదే మనం మంచిగా ఒక బలం ఉన్న ఒక దాన్ని డైవర్ట్ చేయాలి, ఎట్లా మనం దాన్ని గైడ్ చేసి మనం ఒక వేలో నడిపించగలిగితే. ఇప్పుడు ఒక మన ఇంట్లోనే మన పెట్టు ఒక కుక్క పిల్లని పెంచుకున్నాం, ఒక పిల్లిని పెంచుకున్నాం, మన దగ్గర ఫిజికల్ స్ట్రెంత్ లేకపోయినా అర్థం చేసుకునే పద్ధతి ఉంది చూడండి, అర్థం చేసుకునే విధానాన్ని మనం గైడ్ చేయగలుగుతాం. సో అది రాహు అనమాట. అందుకని రాహు కూడా చాలా ఇంపార్టెంట్. నవగ్రహాలలో రాహు కానీ బాగున్నాడంటే నీ లైఫ్లో ఈ జన్మలో నువ్వు ఒక టాప్ పొజిషన్కి వెళ్తావు. కాబట్టి నీ జన్మజాతకం కూడా ఉంది అంటే ఒకసారి చెక్ చేసుకో, ఏమైనా రాహు పాజిటివ్లో ఉన్నా నువ్వేమైనా జడగొడుతున్నావా? చాలామంది ఏం చేస్తారంటే, నా బర్త్డే ఉంది పోయి నేను గుడ్డోళ్ళు ముగోళ్ళకి అనాథాశ్రమానికి వెళ్ళిపోతా, నేను అక్కడ చేస్తా, ఏదో ఒకటి సర్వీస్ చేసి ఫోటోలు దిగి ఇన్స్టాగ్రామ్లో పెడతా, అట్లా పెడతా అంటాడు. వీడి జాతకంలో రాహు పొజిషన్ ఎక్సలెంట్, చంద్రుడి పొజిషన్ ఎక్సలెంట్, ఆడికి పోయి అన్నదానం చేసిండు. నెక్స్ట్ విత్ ఇన్ లెవెన్ డేస్లో వీడికి ఏదో సాడ్ ఇన్సిడెంట్, హాస్పిటలైజేషన్ అవుతాడు. నాకేమో జరిగింది, నాకెవడో చేసిండు అంటాడు. అది తిక్కలోడు, మరి ఇది ఎక్కడికి పోయింది? ఈ పాయింట్ ఎవరు అబ్జర్వ్ చేయడు. అలాగే శని బాగున్నాడు, జాతకంలో శని బాగున్నాడు, చంద్రుడు బాగున్నాడు, నువ్వు వెళ్ళి వృద్ధాశ్రమంలో నీళ్ళు నీళ్ళు దానం చేసినావు, ఆటోమేటిక్ నీ నీ జాబ్లో నీకు ఇబ్బంది రాకపోతే నన్ను అడుగు, నీ ఇంట్లో మీ వైఫ్ అండ్ హస్బెండ్కి మీ అమ్మ కొడుకులకి గొడవ కాకపోతే నన్ను అడుగు. ఇట్లాంటి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ పట్టించుకోకుండా ఇష్టం వచ్చినవి చేసేయటం నాస్తికంగా. అది కూడా చెప్తా, నాస్తికులు కూడా ఎందుకు తయారవుతారో అది కూడా నేను నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ రాహుది ఇట్లా మీకు నెగిటివ్ ఏమైనా సిమ్టమ్స్ వస్తుంది అంటే రెమెడీస్ చేసి రాహుని పాజిటివ్గా మార్చుకోండి. మంచి ఒక ఈ లైఫ్లో మీరు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.